కాలభైరవుడిని ఆ పరమేశ్వరుడి పరిపూర్ణ అవతారంగా భావిస్తుంటారు. Warangal నగరంలో ఉన్నటువంటి ఈ కాలభైరవుడికి పదిహేను వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. గోవిందరాజుల గుట్ట కింద భాగంలో ఈ ఆలయం కొలువై ఉంది. అయితే ఆ కొండపై ఉన్న గోవిందరాజస్వామి వారికి క్షేత్రపాలకుడిగా ఆ కాలభైరవుడు ఇక్కడ వెలిశారని ఆ చరిత్ర చెబుతుంది. ఆ స్వామివారిని దర్శించుకొని పూజలు నిర్వహిస్తే ఎంతో భాగ్యం కలుగుతుందని ఆలయ అర్చకులు శ్రీకాంత స్వామి తెలిపారు.
కాలభైరవాయ నమః, కాలభైరవే నమః. అయ్యా, ఈ యొక్క ఈ యొక్క కాలభైరవుడు కాలభైరవి మన యొక్క ప్రాముఖ్యత శ్రీ గోవిందరాజస్వామి దేవాలయ స్థల పురాణంలో మన దేవాలయముకు కొండ కొండ మన మెట్ల మార్గములో కాలభైరవ కాలభైరవి పదిహేను వందల సంవత్సరాలు స్వామివారు క్షేత్రపాలకుడిగా వెలిశారు. కాలభైరవుడు అనగా శ్రీ పర పరమేశ్వరుడేనే. ఆయనకు బ్రహ్మాండంగా అమావాస్య రోజు, అష్టమి రోజు, పౌర్ణమి రోజు, అమావా అష్టమి రోజు స్వామివారికి ఇక్కడ భక్తులు అమావాస్య రోజు వెయ్యి మంది వస్తారు. అలాగనే పౌర్ణమి రోజు కూడా ఎనిమిది వందల మంది, అష్టమి రోజు రెండు అష్టమిల రోజు ఐదు వందలు ఐదు వందల మంది వస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి అన్ని విధానములో ఈ యొక్క కాలభైరవుని దగ్గర గుమ్మడికాయ దీపారాధన చేస్తారు. అన్ని విధానములో స్వామివారికి ఎవరి కోరికలు ఏ విధంగా తీరుస్తునంటే ఇక్కడ ఏ బాధలున్నా కూడా ఇక్కడ అమావాస్య రోజు గనక, పౌర్ణమి రోజు గనక, అష్టమి రోజు గనక గుమ్మడికాయ దీపారాధన చేస్తే అన్ని విధానములో మనకు అన్ని అన్ని కష్టాలు, బాధలు, అనారోగ్య బాధలు, యమగండ మృత్యుదోషములు, అలాగే సంతాన యోగ్యత లేకుండా కూడా సంతానము, ఎవరి ఏ బాధలున్నా కూడా ఈ యొక్క కాలభైరవం దగ్గర కూష్మాండ బలి అంటే గుమ్మడికాయ దీపారాధన అంటే స్వామివారికి గుమ్మడికాయ కోసి దాని మీద కొంచెం పసుపు కుంకుమ వేసి అలాగే రాసి చిన్నగా లొంట అది చిన్నగా రంధ్రం చేసి గుమ్మడికాయ మధ్యలో ఆ యొక్క నల్ల బత్తులతోని దీపారాధన చేస్తే అన్ని విధానాలు భక్తులకు కోరికలు నెరవేరుతున్నాయి. కాబట్టి ఈ యొక్క కాలభైరవుని యొక్క స్థల పురాణం పదిహేను వందల సంవత్సరములు, కొండ ఎప్పుడు పుట్టిందో, పైన గోవిందరాజస్వామి ఎప్పుడు పుట్టాడో ఆయన క్షేత్రపాలకుడు కూడా ఇక్కడ కాలభైరవుడు కాలభైరవ పుట్టారు. అలాగనే ఈ యొక్క దేవాలయంలో కాశీ విశ్వేశ్వరుడు అంటే పరమేశ్వరుడు ఉన్నాడు. ఇక్కడ ఇక్కడ పరమేశ్వరుడు కాశీ విశ్వేశ్వరుడు, విశాలాక్షి అమ్మవారు. ఈ యొక్క రెండు ఇరవై రెండు సంవత్సరాలు ఈ యొక్క కాశీ విశ్వేశ్వరుడు విశాలాక్షి ప్రతి మన ప్రతిష్టాపన అయ్యి, అలాగనే ప్రత్యంగిర దేవత ఇక్కడ అమ్మవారు కూడా ప్రత్యంగిర దేవత కూడా ఉంటుంది. అలాగనే ఉత్తిష్ట గణపతి ఈ యొక్క స్థల పురాణములో ఈ ఈ ప్రతిష్టాపన ఉన్న కాలభైరవుడు కాలభైరవి అన్ని విధానములు ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. కాబట్టి ఈ యొక్క కాలభైరవునికి ప్రతి ఒక్కరు ఏ కోరికలు కోరుకున్నా కూష్మాండ బలి దీపం అంటే గుమ్మడికాయ దీపారాధన చేస్తే అన్ని విధానములో మీకు ఈ బాధలు, కష్టాలు, సంతాన యోగ్యత, పెళ్లి కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు, అన్ని సమస్యలు, శత్రు బాధలు, అనారోగ్య బాధలు అన్ని నెర తీరుతాయి. కాబట్టి ఈ యొక్క కాలభైరవుని అన్ని విధానములో స్థల పురాణం ఇదండి.
పద్నాలుగు సంవత్సరాల క్రితం ఈ సరస్వతి మధుసూదన్ సార్ గారు చూసి చెప్పారు. ఇది ఏడవ శతాబ్దం ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరు అన్ని దేవాలయాల్లో పోయినాక మా అన్ని దేవాలయాలకు పోయినామండి, మాకు ఏది జరుగుతలేదు అనగానే ఇక్కడికి పంపించడం జరిగింది. ఇక్కడ పంపిస్తే నెలకు నాలుగు విశిష్ట పూజలు ఉంటాయి. రెండు అష్టమిలో, ఒక పౌర్ణమి, అమావాస్య. కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. చాలా అమావాస్య రోజు కూడా పవర్ఫుల్ ఉంటుంది. అందరూ వస్తాం మేము ఇక్కడికి.
ఎప్పుడు ఎప్పటికి వస్తారా?
ఎప్పటికి వస్తామండి.
అంటే ఎలాంటి పూజలు చేస్తారు ఇక్కడికి వచ్చినాక?
ఇక్కడికి వచ్చినాక గుమ్మడికాయ గిట్లా కోసి దీపం గిట్లా పెడతాం.
కోరిన కోరికలు అంటే ఎలాంటివి నెరవేరుతాయి?
ఇప్పుడు నరదిష్టి కానీ, కనుదిష్టి, గాలి ధూళి, పెళ్లి సంబంధాలు కానీ, ఏదన్నా చికాకులు ఉన్నా కానీ అవన్నీ నెరవేరుతాయి. నా ముందు కూడా మేము కూడా చూసినాము. చూసిన వాళ్ళు కూడా చెప్పిండ్రు. మేము కూడా వచ్చినాం. మేము కూడా అనుకున్న పనులు తప్పనిసరిగా జరుగుతాయి ఇక్కడ.